రాసుంది. ఇక్కడ డౌన్ చేసాం అనుకోండి స్పోర్ట్ మోడ్లోనికి వస్తాము. ఇక్కడ డౌన్ చేసాం అనుకోండి రెయిన్ మోడ్లోనికి వస్తాము. ఇలా hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మంచి చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడి చాలా కాలం అయితే అయిపోయింది. మళ్ళీ మనం అయితే బ్యాక్ టు ఫామ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో మంచి ఒక బండితో అయితే మీ ముందుకు వచ్చాను. మోస్ట్ అఫోర్డబుల్ ప్రైస్లో ఉండేటటువంటి ఒక 400cc బండి అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. అదే Bajaj Pulsar NS400Z. So ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్ వాక్ అండ్ రివ్యూ అయితే ఇప్పుడు చెప్తాను అనమాట. ఈ వెహికల్లో ఏంటంటే స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి, నాకు నచ్చినటువంటి ఫీచర్స్ ఏంటి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చెప్తాను. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా బైక్ తీసుకున్నట్టయితే సైడ్ ప్రొఫైల్ నుంచి ఈ విధంగా ఉందన్నమాట. సో ఇదొక muscular street fighter naked sports bike అని అయితే చెప్పుకోవచ్చు. మంచి పవర్ ఫిగర్స్తో వచ్చినటువంటి బండిగా దీన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో మనకుండే డ్యూక్ 390 ఏదైతే ఉందో సేమ్ ఆ ఇంజిన్ సీసీతోనే వస్తుందన్నమాట ఈ బండి. ఇలా చాలా విశేషాలు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ అఫోర్డబుల్ ప్రైస్లో కూడా వస్తుందన్నమాట. తక్కువ డౌన్ పేమెంట్తో కూడా మనకి ఈ వెహికల్ అయితే వచ్చేస్తుంది. తక్కువ డౌన్ పేమెంట్ అఫోర్డబుల్ ప్రైస్ అని ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ మంది యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా అఫోర్డ్ చేయగలిగే ప్రైస్లో అయితే ఈ వెహికల్ వస్తుంది. ఇక ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుందాం మన సిగ్నేచర్ స్టైల్లో. సో ఇక ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ తీసుకున్నట్టయితే ఈ మిర్రర్స్, సో బజాజ్ డామినార్లో ఏ మిర్రర్స్ అయితే ఉంటాయి సో సేమ్ మిర్రర్స్ అయితే మనకి దీంట్లో యూజ్ చేయడం అయితే జరిగింది. మిర్రర్స్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. దాని తర్వాత ఇంకా హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి హెడ్ లైట్ డిఆర్ఎల్స్ అయితే చూసారు కదా, సో ఒకలాంటి షేప్తో అయితే ఉన్నాయన్నమాట. చూడండి డిఆర్ఎల్స్ ఏ విధంగా లైట్ అయినాయి. దాని తర్వాత bi functioning projector LED head light అయితే మనకి దీంట్లో ఇవ్వడం జరిగింది. సో లైట్ త్రూ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో లైటింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. బజాజ్లో ప్రొజెక్టర్ హెడ్ లైట్ లైటింగ్ అంటే మీకు చెప్పాల్సినటువంటి పని అయితే లేదు. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఈ హెడ్ లైట్ డిజైన్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సైడ్ కూడా చూసారు కదా, సో ఈ రెడ్ కలర్ అయితే నాకు అట్రాక్టివ్గా అనిపించింది, అందుకని చెప్పేసి ఈ వెహికల్ అయితే నేను తీసుకొని వచ్చాను. సో మనం ఈ వెహికల్ రివ్యూ చేయడానికి ఆపర్చునిటీ ఇచ్చిన Nidadavole బజాజ్ షోరూమ్ వరకు అయితే స్పెషల్ thanks అయితే చెప్తాను. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ప్రైస్ గురించి అయితే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. స్పెషల్ ఆఫర్స్ ఏమైనా ఉంటే వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని తర్వాత ఇక ఈ ఫ్రంట్ హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పుడు దీని మీద మంచి డిజైన్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇండికేటర్స్, సో ఇవైతే మనకి సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో మనకి హజార్డ్ కూడా ఉంటుంది. 4 ఇండికేటర్స్ కూడా ఒకేసారి బ్లింక్ అవుతాయి. ఇదంతా కూడా మనకి డీసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుంది. డిఆర్ఎల్ కూడా మనకి డీసీ సప్లై మీద రన్ అవుతుంది. హై బీమ్ కూడా మనకి డీసీ సప్లై మీద అయితే రన్ అవుతుంది. తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది దీంట్లో లోపల సస్పెన్షన్. సో సస్పెన్షన్ అయితే మనకి 43 mm USD forks అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. మన ఇండియన్ రోడ్ కండిషన్లో కొన్ని రోడ్లు ఆలోచిస్తే ఈ సస్పెన్షన్ అంత వర్త్ అయితే కాదు. కాకపోతే ఎవరైతే స్మూత్ రోడ్లో రైడ్ చేస్తారో, ఎవరైతే మంచి రైడ్ కంఫర్ట్ కావాలనుకుంటారో, ఎవరైతే హైవే రైడ్ చేస్తారో, ఎవరైతే లాంగ్ రైడ్స్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇది పర్ఫెక్ట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. నార్మల్ ఆఫ్ రోడ్ మరీ ఎక్కువ ఆఫ్ రోడ్ వచ్చిందంటే మాత్రం ఇది దీనికంటే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఇక్కడ మనకి ఫెండర్, సో వెడల్పాటి ఫెండర్ అయితే ఫ్రంట్ ఫెండర్ మనకి ఇవ్వడం జరిగింది. ఎటువంటి కండిషన్స్లో మనం తిప్పినా సరే దీని లోపల బురద వెళ్ళిపోయి ఇరిగిపోయేటటువంటి పరిస్థితి లేదు. ఇది చాలా ఫ్లెక్సిబుల్ అయితే ఉందన్నమాట. దీని లోపల డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఇవ్వడం జరిగింది. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అని చెప్పేసి అయితే రాసింది. ఇక ఫ్రంట్ డిస్క్ బ్రేక్ విషయానికి వచ్చేటప్పటికి వీల్కే కనెక్ట్ అయ్యి ఉంది. 320 mm డిస్క్ బ్రేక్ అయితే ఫ్రంట్ సైడ్ వచ్చింది. ఏబిఎస్ రింగ్ అయితే చూసారు కదా, గ్రిమికా క్యాలిపర్, డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే యూస్ చేశారనమాట. దీనికి రేడియల్ మౌంటెడ్ క్యాలిపర్ అయితే కాదండి, యాక్సిల్ మౌంటెడ్ క్యాలిపర్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ 110 సెక్షన్ టైర్ అయితే ఉంటుంది. ఎంఆర్ఎఫ్ జాపా టైర్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందనమాట. 110/70 17 inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగింది. మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి అలాయ్ వీల్ స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలిచిందనమాట. ఇకపోతే ఈ సెక్షన్కి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి రేడియేటర్ అయితే చూసారు కదా. సో రేడియేటర్ అయితే మాత్రం మనకి చాలా వైడ్ అయితే ఉందన్నమాట. సో హీట్ డిస్ట్రిబ్యూషన్ అయితే చాలా బాగా అవుతుంది. లిక్విడ్ కూలింగ్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో లోపల ఇంజిన్ సీసీ తీసుకుంటే 373 cc, 373.27 cc single cylinder liquid cooling engine అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది అనమాట. 4 వాల్వ్స్ అయితే ఉంటాయి దీంట్లో లోపల. దాని తర్వాత సింగిల్ స్పార్క్ అయితే ఉంటుంది ఉండేది. సో దీంట్లో అయితే మనకి సింగిల్ స్పార్క్ ఇగ్నిషన్ అయితే ఇచ్చిందనమాట. కింద బ్యాష్ ప్లేట్ కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే ఇచ్చారు. దాని తర్వాత దీంట్లో మెయిన్ పవర్ ఫిగర్స్ అండి. 40 PS power, 35 Newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇదివరకు KTM Duke 390 ఏ పవర్ ఫిగర్స్ అయితే ప్రొడ్యూస్ చేసేదో సేమ్ పవర్ ఫిగర్స్ అయితే మనకి దీంట్లో లోపల ఉంటుంది. దాని తర్వాత దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సినటువంటి ఇంకో మెయిన్ ఫీచర్ అయితే ఉందన్నమాట. రైడ్ బై వైర్ టెక్నాలజీ అయితే ఉంది. So ride by wire technology ఉండడం వల్ల థ్రోటల్ రెస్పాన్స్ అయితే మనకి చాలా బాగుంటుంది అనమాట. థ్రోటల్ బాడీ దగ్గర ఒక డీసీ మోటార్ అయితే అమర్చి పైన మనం థ్రోటల్ ఇచ్చేదాన్ని బట్టి పవర్ సిగ్నల్స్ వెళ్ళి మోటార్ రన్ అయ్యి థ్రోటల్ని ఆపరేట్ చేసేటటువంటి రైడ్ బై వైర్ టెక్నాలజీ ఉండడం వల్ల మనం రేస్ ట్రాక్ల మీద గట్టి వెహికల్ నడిపేటప్పుడు అయితే చాలా స్టేబుల్గా మనకి సస్టైన్ అవుతుందన్నమాట. దాని తర్వాత ఇది రోడ్ స్టెబిలిటీ కూడా ఈ వెహికల్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో లోపల పెరిమీటర్ చాసెస్ అయితే యూస్ చేశారండి. సో దాని తర్వాత ఈ బ్రేక్ పెడల్ తీసుకున్నట్టయితే బ్రేక్ పెడల్ క్వాలిటీ కూడా బాగుంది. Foot pads, so rider foot pads అయితే మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇక ట్యాంక్ దీంట్లో లోపల అయితే మనకి పైన అంతా కూడా ఫైబర్ బాడీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సేమ్ మనకి NS 200లో ఎటువంటి ట్యాంక్ అయితే కనిపిస్తుందో సో సేమ్ డిజైన్ కానీ కాస్త పెద్ద ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. లోపల మెటల్ ట్యాంక్ అయితే ఉంటుంది. 12 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే వస్తుంది. E20 compatibility, flexi fuel engine కలిగినటువంటి బండి అనమాట. సో ఈ ఫెండర్ డిజైన్ అయితే చూసారు కదా, ఈ డిజైన్ ఎలిమెంట్ ఎంతమందికి నచ్చింది. ఇక్కడ కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ లిక్విడ్ అయితే top up, so coolant top up అయితే ఇక్కడ మనం పైనుంచి చేసుకోవచ్చు. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ బ్యాక్ సస్పెన్షన్ తీసుకుంటే 6 స్టెప్ అడ్జస్టబుల్ అయితే మనకి మోనోసాక్ సస్పెన్షన్ అయితే నైట్రాక్స్ ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇక్కడ రెక్టాంగులర్ స్వింగ్ ఆర్మ్ అయితే ఒకటి పెద్ద స్వింగ్ ఆర్మ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో బ్యాక్ సైడ్ అయితే మనకి 140 సెక్షన్ టైర్ అయితే ఇవ్వడం జరిగిందండి. 140/70 radial 17 inches tubeless tyre అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి డ్యూయల్ ఛానల్ ABS అయితే వస్తుంది. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ గ్రిమికా నుంచి అయితే వచ్చింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ మనకి 230 mm డిస్క్ బ్రేక్ అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ డిస్క్ కూడా మనం ఆఫ్ చేసుకోవచ్చు. దీంట్లో లోపల ఆఫ్ చేసుకోవడానికి దీంట్లో రైడ్ మోడ్స్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. దాని తర్వాత ఎగ్జాస్ట్ తీసుకుంటే అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ అయితే వచ్చిందనమాట. సైడ్ మౌంటెడ్ ఎగ్జాస్ట్ అయితే కాదు, అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ వచ్చింది. దాని తర్వాత గ్రౌండ్ క్లియరెన్స్ తీసుకుంటే 168 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఈ బండికి ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఒక మడ్ ఫ్లాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉందన్నమాట, అంత వేగం విరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే కాదు. దాని తర్వాత బ్యాక్ సైడ్ ఆ టైల్ లైట్ సెటప్ అయితే చూడండి, కంప్లీట్ LED tail light అయితే దీంట్లో అప్లై ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఇక్కడ మనకి సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఉంటాయి. నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. దాని తర్వాత ఇది ఆ స్ప్లిట్ గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత NS400Z అనే బ్యాడ్జింగ్ అయితే వచ్చింది. దానికి దీన్ని NS400G అని పిలుస్తారు. దాని తర్వాత సీట్లు తీసుకుంటే సీట్లు అండి మెయిన్. సో ఇదైతే మనకి ఫ్యామిలీతో ఒక పక్కన కూర్చోడానికి కూడా అంత ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఆ సీట్లు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ హైట్ అయితే కాస్త ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఫ్యామిలీ బండి అని అయితే తయారు చేయలేదు. అటు ఇటు కాలు వేసుకొని కూర్చునే వాళ్ళకైతే మాత్రం ఇది ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత చైన్ అయితే హెవీ గేజ్ చైన్ అయితే ఓపెన్ చేశారండి. హెవీ గేజ్ చైన్ అయితే ఉంది. దాని తర్వాత బ్యాక్ సైడు దానికి మనకి సెంటర్ స్టాండ్ అయితే లేదండి, ఓన్లీ సైడ్ స్టాండ్ మాత్రమే ఉంటుంది. దీంట్లో లోపల సెంటర్ స్టాండ్ వేసుకోవడానికి ఒక పెడాక్ స్టాండ్ అయితే దీన్ని మనం తీసుకోవాలి. చైన్ లూప్ చేసేటప్పుడు గట్రా చాలా జుగాడ్లు అయితే ఉంటాయి, దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి శారీ గార్డ్ అయితే ఇచ్చారు, కానీ ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందండి దీంట్లో లోపల. దాని తర్వాత స్లిప్పర్ క్లచ్ అయితే ఉంటుంది కాబట్టి మనం ఫాస్ట్గా ఎక్కువ ఆర్పిఎంలు వెళ్ళేటప్పుడు మనం క్విక్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే, క్లచ్లెస్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే చేయొచ్చు. సో స్లిప్పర్ క్లచ్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. Side stand engine cut off sensor వచ్చిందనమాట. దాని తర్వాత ఇంజిన్ విషయానికి వచ్చి ఇంజిన్ అయితే ఈ విధంగా చూసారు కదా, ఇదంతా రేడియేటర్ సిస్టమ్ అంతా కూడా ఉంటుంది. క్రాష్ గార్డే కొంచెం గట్టిది ఇచ్చుంటే బాగుందనేది నా అభిప్రాయం. దాని తర్వాత ఈ చాసెస్, ఇది ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్, ఇదంతా కూడా మీకు తెలిసినవేనండి. దాని తర్వాత ఇక్కడ సామాన్లు నలిగిపోకుండా ఇక్కడ ప్యాడింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. దాని తర్వాత సీట్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. సీట్ల విషయానికి వచ్చేటప్పుడు మనకి ఎన్ఎస్లో సీట్లు ఎలా అయితే ఉంటాయో సేమ్ అలాగే ఆ సీట్లు అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇప్పుడు మెయిన్గా కొన్ని ఫీచర్స్ చెప్పుకునే ముందు ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది మీరైతే చెప్పగలరు. సో ఇదైతే మనకి 807 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. నేను 5'9 హైట్ అయితే ఉంటాను, ఎప్పటి నుంచో పెరగట్లేదు. సో పెరగడానికి అయితే ట్రై చేశాను కానీ పెరగలేదు. 5'9 హైట్ అయితే ఉంటాను. రెండు కాళ్ళు నాకు ఈజీగానే అందేశాయి. సో ఇలా కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ పొట్టగట్టి మధ్య కొంచెం తగ్గించాను, స్లిమ్ అయ్యాను నేను. దాని తర్వాత ఇది అంటే మరీ బల్కీగా అయితే ఉండదు. NS400 అంటే మీరు ఏదో బల్కీ బండి అని చెప్పేసి అయితే ఊహించేసుకోకండి. ఒక కాలేజ్ స్టూడెంట్ నార్మల్గా ఎఫర్ట్ చేయగలిగేటటువంటి సైజులోనే ఉంటుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్గానే ఉంటుందన్నమాట అది. దాని తర్వాత వెయిట్ తీసుకుంటే 175 kgs అయితే ఉంటుందండి. ఆ వెయిట్ కూడా ఎక్కువ వెయిట్ అయితే కాదు ఈ బండి. దాని తర్వాత 165 mm, 168 mm ground clearance అయితే ఉంటుంది. దాని తర్వాత హ్యాండిల్ కూడా మనకి స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అనమాట ఇది. So single piece handle bar అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హ్యాండిల్ బార్లు ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చెప్తాను రండి. సో ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ సో హ్యాండ్ గ్రిప్స్ అయితే మాత్రం క్వాలిటీ ఉన్నాయి. బార్ అండ్ వెయిట్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ నావిగేషన్ అయితే ఇచ్చారు. దాని తర్వాత high beam, low beam, passing అంతా కూడా ఒక స్విచ్లు ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ క్లచ్ అయితే చూసారు కదా, చాలా క్లచ్ లేవర్ అయితే చాలా సాఫ్ట్గా ఆపరేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి ఫింగర్ హైట్కి తగ్గట్టు ఈ క్లచ్ అండ్ బ్రేక్ లేవర్స్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ముందుకనేసి ఇక్కడ మనం ఫస్ట్ మోడ్లో పెట్టామంటే ఇక్కడ లాంగ్ ఉంటుంది. అదే మనకి ఇలా ముందుకనేసి ఫిఫ్త్ మోడ్లో పెట్టుకున్నాం అనుకోండి, షార్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మన ఫింగర్స్ హైట్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత అంటే రోకుంటే మనం ఎలాగైనా సరే అడ్జస్ట్ చేసుకోగలం. దాని మీద మనకి మోజు ఉండాలి ఫస్ట్. దాని తర్వాత ఇక్కడ స్విచ్ గేర్ తీసుకుంటే క్వాలిటీ స్విచ్ గేర్ అయితే ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ లిట్ ఎల్ఈడి అయితే లైట్ ఆన్ అవుద్ది అనమాట. దాని తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ హార్న్ ఏ విధంగా ఉంది చూద్దాం. హార్న్ బాగానే ఉంది. దాని తర్వాత ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి. దాని తర్వాత ఇక ఇది హ్యాండిల్ బార్ తీసుకున్నట్టయితే చూడండి, కార్బన్ కోటెడ్ హ్యాండిల్ బార్ అయితే మనకి single piece metal handle bar అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ సస్పెన్షన్ కూడా ఇక్కడ చూసారు కదా, సో స్లైట్లీ మనం డౌన్కి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి ఇది. సో డౌన్కి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, కాస్త డౌన్కి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. దాని తర్వాత ఇక్కడ మనకి ఇటు సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడ హజార్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి సెల్ఫ్ స్టార్ట్ స్విచ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. Engine cool switch, self start, head light on and off button అయితే ఇవ్వడం జరిగింది అనమాట. త్రోటలు, సో త్రోటల్కి అయితే ఇక్కడ మనకి కేబుల్ అయితే ఉండదు, రైడ్ బై వైర్, వైర్ నుంచే మనకి సంకేతాలు వెళ్తాయి అనమాట. డీసీ మోటార్ అయితే రన్ అవుద్ది. సో బ్రేక్ ప్యాడల్ కూడా మనం, సో బ్రేక్ లేవర్ కూడా మనం అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ నావిగేటర్స్ ఇవన్నీ కూడా ఎలా పనిచేస్తాయి చెప్తాను మీకు డౌట్ ఉంటే. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ మనకి USB charging port అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి సెల్ఫ్ స్టార్ట్ అని చెప్పాను కదా, ఇక్కడ మనం ఒకసారి ఎగ్జాస్ట్ నోట్ అయితే విందాం. Side stand engine cut off sensor ఉంది కాబట్టి న్యూట్రల్ చేస్తేనే బండి స్టార్ట్ అవుద్ది. సో థ్రోటల్ రెస్పాన్స్ అయితే మాత్రం చాలా బాగుంది బండిది. దాని తర్వాత ఇప్పుడు మీకు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్న ఫీచర్స్ అయితే చూపిస్తారండి. దీని లోపల అయితే మనకి నెగిటివ్ కలర్ LCD display అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి కలర్ డిస్ప్లేగా ఉంటుంది. దాని తర్వాత దీంట్ లోపల ఏ ఏ ఫీచర్స్ ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మనకి ట్రాక్షన్ కంట్రోల్ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా. సో ట్రాక్షన్ కంట్రోల్ అనేది మనకి అంటే రెండు వీళ్ళు కలిపి గోతులో పడేటప్పుడు ఒకే తాటిపై నడవడానికి ఉపయోగపడేటటువంటిది ట్రాక్షన్ కంట్రోల్. అంటే మనం స్లిప్పరీ సర్ఫేస్ మీద లేదంటే వర్షంలో వెళ్ళేటప్పుడు ట్రాక్షన్ కంట్రోల్ బాగా ఉపయోగపడుతుంది. నార్మల్ కండిషన్లో మీరు తిరిగేటప్పుడు మాత్రం ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేసుకోండి. మీకు RPM metre అయితే ఉంది, సైడ్ స్టాండ్ ఇండికేషన్ అయితే ఉంది, టైం ఉంది, స్పీడోమీటర్ అయితే ఉంది, గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది, ఓడోమీటర్ అయితే ఉంది. ఇక్కడ road mode, sport mode, rain mode, off road mode అని చెప్పేసి ఇక్కడ మోడ్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. So engine kill switch on చేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఫీచర్స్ అయితే మీకు ఆపరేట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ రైడ్ మోడ్ అని చెప్పేసి ఉంది చూసారు కదా. సో రైడ్ మోడ్లోకి వెళ్ళాము. ఇక్కడ సెట్ మీద నొక్కామనుకోండి, ఇక్కడ రోడ్ మోడ్ అని చెప్పేసి రాస్తుంది. ఇక్కడ డౌన్ చేసాం అనుకోండి స్పోర్ట్ మోడ్లోకి వస్తాము. ఇక్కడ డౌన్ చేసాం అనుకోండి రెయిన్ మోడ్లోకి వస్తాము. ఇలా మనకి ఆఫ్ రోడ్ మోడ్ కావాలంటే off road mode set. So off road mode అయితే ఇక్కడ మనకి సెట్ అయిందన్నమాట. ఇంజిన్ కిల్ స్విచ్ ఆన్లో ఉంటప్పుడు ఇవి సెట్ చేసుకోగలం. దాని తర్వాత ఇక్కడ డౌన్ చేసాం అనుకోండి మోటార్ సైకిల్ ట్రాక్షన్ కంట్రోల్లోకి అయితే వచ్చాము. సెట్లోకి వెళ్తాము, ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. సెట్ ప్రెస్ చేసామంటే okay, motor cycle traction control deactivated అని చెప్పేసి అయితే రాస్తుంది. ఇక్కడ ఆఫ్ రోడ్ మోడ్లో ఉన్నాం. సో ఇలా మనం మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మనం పాటలు అయితే మన బ్లూటూత్లో ఇక్కడ నుంచే మనం చేంజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత నావిగేషన్, ఇక్కడ టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. కనెక్టివిటీ అంటే మొబైల్తో కనెక్ట్ చేసుకోవచ్చు. ల్యాప్ టైమర్ మనం రేస్ ట్రాక్ మీద నడిపించేటప్పుడు ల్యాప్ టైమర్ పెట్టుకోవచ్చు. ట్రిప్పు నొక్కామంటే ట్రిప్ ఇన్ఫో అయితే కనిపిస్తుంది. ట్రిప్ ఏ, ట్రిప్ బి ఇవన్నీ కూడా మనకి కలర్లు అయితే కనిపిస్తాయి అనమాట. ఇవి ఒకసారి బండి మనం కొన్ని తర్వాత ఆటోమేటిక్గా ఇవన్నీ మనకి వచ్చేస్తాయి. లో ఫ్యూయల్ వార్నింగ్ ఇదంతా కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. ఇది ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్. అండ్ గైస్, ఈ వెహికల్ అయితే మనకి 4 కలర్స్లో అవైలబుల్ ఉంటుందన్నమాట. ఈ Bajaj Pulsar NS400Z అనేది రెడ్, బ్లాక్, వైట్, గ్రే ఈ 4 కలర్స్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. గ్రే కలర్లో మనకి లెమన్ ఎల్లో ప్యాచెస్ అయితే వస్తాయి. చాలా స్పెషల్ అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట ఆ బండి. నాకైతే ఈ రెడ్ కలర్ ఇష్టమైంది. సో మీకు ఏ కలర్ నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా గైస్, ఇది Bajaj Pulsar NS400Zకి సంబంధించినటువంటి ఒక నాక్డ్ మస్కులర్ స్ట్రీట్ ఫైటర్ బండికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. సో మనమైతే ప్రజెంట్ Nidadavolu Varun Bajaj షోరూంలో అయితే ఉన్నామండి. సో ఈ షోరూంలో ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి 2,40,000 వరకు అయితే అవుతుంది. ఎవరైతే కాలేజ్ స్టూడెంట్ మంచి సిబిల్ స్కోర్తో ఉంటాడో ఆ అబ్బాయికి అయితే మనకి 40-45 వేలు డౌన్ పేమెంట్లు ఈ బండి అయితే తీసుకోవచ్చు. లేదు సిబిల్ స్కోరు ఫుల్ ఖరాబ్ ఉందండి, సిబిల్ స్కోర్తో సంబంధం లేదు నాకు అనేసి అంటే ఒక 60-70 వేలు డౌన్ పేమెంట్ కడితే వేరే ఫైనాన్స్లు కూడా ఉంటాయన్నమాట. సో ఆ ఫైనాన్స్లో పెట్టి మీరు ఈ బండిని అయితే తీసుకోవచ్చు. సో ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో Varun Bajaj showroom Nidadavolu contact details అయితే ఇస్తాను, మీరైతే అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వెహికల్ అనేది ఎంతమందికి నచ్చింది, సో ఈ వెహికల్ ఎవరైనా వాడుతున్నారా, ఈ వెహికల్ ఎంత మైలేజ్ వస్తుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా అంచనా ప్రకారం ఈ బండి అయితే మనకి 30 వరకు మైలేజ్ వస్తుందండి. మరి మనం ఓవర్ 9000 10,000 RPM కొట్టామనేసి అంటే మాత్రం ఈ బండి మైలేజ్ అయితే అంత ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఒక 25 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఎవరైతే ఎకానమీలో వెళ్తారో, సాంప్రదాయబద్ధంగా వెళ్తారో వాళ్ళైతే ఈ బండి యొక్క మైలేజ్ 30 నుంచి 35 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Bajaj Pulsar NS400Zకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.